హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ గోంగూర పచ్చడి పెడుతున్నానండి. ఆర్డర్ వచ్చింది ఒక రెండు కేజీలు. శుభ్రంగా క్లీన్ చేసానండి, ఉప్పు పసుపు వేసాను. ఇది బాగా ఆయిన్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ అంతా పోవాలి. ఆయిన్ చేసుకుందాం, స్టవ్ వెలిగించేసుకుందాము. చికెన్ పచ్చడికి అండి వాటర్ అంతా ఇంకిపోయింది, ఇంకోసేపు అవ్వాలి. ఈ లోపల మనం గోంగూరని ఉక్కించుకుందామండి నూనెలోని. గోంగూర అండి ఒక కట్ట. ఇది నూ నూనెలో మగ్గించుకోవాలండి పచ్చడికి. ఇది శుభ్రంగా చేసి కడిగేసేసి నీళ్ళు ఆరబెట్టానండి. ఒక నైట్ అంతానే ఫ్యాన్ కింద వేసాను. ఇలా వాటర్ లేకుండా ఎండిపోయింది. పచ్చళ్ళకి అయితే అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇది ఉక్కిచ్చేసుకుందాము. గిన్నెలో ఆయిల్ వేసానండి. ఈ గోంగూరని ఆయిల్లో ఉక్కిచ్చేసుకుందాము. గోంగూర మగ్గిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో నూనె వేసుకొని ఏం చేసుకుందాం ఎర్రగానే. బాగా ఏగిపోవాలి. ఇంకొంచెం చికెను వేపుతున్నాను, ఇంకా ఏగాలి, ఎర్రగా ఏగిపోవాలి పచ్చడికి, లేకపోతే బూజు వచ్చేస్తుందండి పచ్చడి. ఇంకా బాగా ఏగిపోవాలి. ఏగిపోయినాయండి ముక్కలు, చికెన్ ముక్కలు పచ్చడికి. దా గిన్నెలో తీసేసుకుందాము. ఒక గిన్నెలోకి తీసానండి చికెన్ ముక్కల్ని. ఇప్పుడు అదే ఆయిల్లో అల్లం వెల్లిపాయ ఏం చేసుకుందాము. రెండు కేజీలు కదండి, పెద్ద స్పూన్తో మూడు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ అండి దోరగా ఏం చేసుకోవాలి, బాగా ఎర్రగా. ఇది కూడా ఉండు ఇంకా ఏగాలండి, ఎర్రగా ఏగిపోవాలి. పచ్చిగా ఉంది ఇంకానే, ఇంకొక పది నిమిషాలు వేగితే సరిపోద్ది. అల్లం వేగిపోయిందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ముక్కలు, ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోని. అల్లంతో పాటు చికెన్ కూడా మళ్ళీ కాసేపు ఒక ఐదు నిమిషాలు వేయించానండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చికెన్ వేయించేసాను వేయించేసాను కదండి పచ్చడికి. గోంగూర అండి నూనెలో ఉక్కిచ్చాను కదా, దాంతోపాటు మిక్సీ పెట్టాను. వేసేసుకుందాం ఇందులోని.
కారము ఒక అర గ్లాస్ కారం అండి. అలాగే చిన్న గ్లాసు అర గ్లాసు ఉప్పు, ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు గరం మసాలా అండి. అంటే ఇది ఘాటు అండి, ఘాటుగా ఉంటుంది. అలాగే ఒక అర గ్లాసు నిమ్మరసం అండి, దీంట్లో వేసుకుందాము. బాగా కలిపేద్దామండి ఇదంతానే. ఉప్పు, కారం, మసాలా, గోంగూర చికెను, వేయించిన చికెను అన్నీని. ఇప్పుడు ఉప్పు చూసుకుంటే సరిపోద్దండి, ఉప్పు కారం చూసుకుంటే సరిపోద్ది. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి, గోంగూర చికెన్ పిక్లు. అలాగే పచ్చిరొయ్యల పచ్చడి కూడా అండి వాళ్ళకే పెట్టాను. అల్లం పచ్చడి, అలాగే దబ్బకాయ పచ్చడి. అంటే ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారండి, వాళ్ళ కోసం పెట్టాను. పికిల్స్ ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, దానికి మెసేజ్ పెట్టచ్చు.